Hello friends, welcome to my channel hey trader Telugu. శుక్రవారం మార్కెట్లు లాభాల్లో క్లోజ్ అయ్యాయి. క్లోజ్ అయిన తర్వాత సోమవారం మన మార్కెట్లు ఎలా ఉండబోతున్నాయి, ఈ వారం మార్కెట్లు ఎలా ఉన్నాయి, నెక్స్ట్ వారం మార్కెట్లు ఎలా ఉండబోతున్నాయి, అండ్ శుక్రవారం ఏ ఏ సెక్టర్స్ అయితే పర్ఫామ్ చేశాయి, అండ్ మన మార్కెట్ని సోమవారానికి ఎలా ఉండబోతుంది, ఇంపార్టెంట్గా Nifty, bank Nifty, Sensex key level important support, resistance and support levels ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మన మార్కెట్ని మూవ్ చేసిన ఫ్యాక్టర్స్ ఏంటి ఫ్రైడే, అండ్ సోమవారం మన మార్కెట్ ఎలా మూవ్ అవబోతుంది అనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకు తెలుసు already India US trade deal అనేది చాలా రోజులుగా హోల్డ్లో అయితే ఉంది, డిస్కషన్స్లో అయితే ఉంది. బట్ రీసెంట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం యుఎస్ అయితే లాస్ట్ 2 మంత్స్ అయితే 50% టెరిఫ్స్ అయితే విధిస్తామని చెప్పింది ఇండియాకి. బట్ యుఎస్ అనేది ప్రజెంట్ అయితే 25% టెరిఫ్స్ విధిస్తాము, ఎప్పుడైతే మీరు రష్యా నుంచి ఆయిల్ అయితే కొనడం మానేస్తారో అప్పుడు మీకు 25% అయితే ట్యాక్సెస్, టారిఫ్స్ అనేవి తగ్గిస్తాము అనేసి అయితే చెప్పింది. సో ఇందువల్ల మన ఇండియా వచ్చేసి రష్యాతో ఆయిల్ అనేది కొనటం లేదు, ప్రజెంట్ అయితే తగ్గించేసింది. సో ఫ్యూచర్లో ఏమన్నా ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ అనేది జరిగితే మాత్రం, ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ జరిగితే మాత్రం మన మార్కెట్స్ అనేవి 27,000 కూడా టచ్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఈ జనవరి 10th లోపే, సంక్రాంతి లోపే టచ్ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అంత పాజిటివ్ న్యూసెస్ ఉన్నాయండి. సో ఆల్రెడీ మన మార్కెట్ మూవ్ అయింది. మన nifty అయితే నియర్లీ 26,300 లెవెల్ అయితే బ్రేక్ అయింది, బ్రేక్ అయితే క్లోజ్ అయింది శుక్రవారం. సో ఈ న్యూస్ రావడం వల్ల అండ్ గ్లోబల్గా కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల అయితే మార్కెట్స్ అయితే పాజిటివ్లో ఎండ్ అవ్వడం అయితే జరిగింది శుక్రవారం. ఇక నెక్స్ట్ వీక్ మార్కెట్స్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. సో మన ఇండెక్స్ని మూవ్ చేసిన స్టాక్స్ చూస్తే శుక్రవారానికి అయితే HDFC bank, ICICI bank, Reliance, NTPC, Coal India, SBI ఈ స్టాక్స్ అయితే పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. మన మార్కెట్ని డౌన్కి తీసుకెళ్ళిన స్టాక్స్ అయితే ITC, Kotak Mahindra bank, Axis bank. And sector wise చూస్తే మనం already financial sector and oil and gas sector, power sector, IT sector, automobile అనేవి బూమ్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే. లాస్ట్ 2 వీక్స్గా అయితే పాజిటివ్గా అయితే క్లోజ్ అవుతున్నాయి మనం చూస్తే, మెటల్స్ అండ్ మైనింగ్ కూడా. అండ్ ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ విషయానికి వస్తే నేనైతే వెరీ ఇంపార్టెంట్గా ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను ఎఫ్ఐఎస్ గురించి. ఎఫ్ఐఎస్ లాస్ట్ ఇయర్ 2025లో నియర్లీ 6,40,000 క్రోర్స్ అయితే సెల్లింగ్ అయితే చేశారు. మొత్తం సెల్లింగే జరిగింది మార్కెట్స్లో. అండ్ అంతకు ముందు ఇయర్ కూడా 6 lakh crores అయితే సెల్లింగ్ అయితే జరిగింది. ఓన్లీ రిటైలర్స్ మాత్రమే మన stock market లో, ఇండియన్ stock market లో ఇన్వెస్ట్ చేస్తున్నారు ప్రజెంట్. సో ఈ ట్రెండ్ అనేది మారితే తప్ప మన మార్కెట్స్ అనేవి ఫర్దర్గా 27,000 బ్రేక్ చేసుకొని 30,000 వరకు అయితే వెళ్తాయి. ఎప్పుడైతే మన ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు మన మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారో, వాళ్ళు ఎప్పుడు ఇన్వెస్ట్ చేస్తారంటే మెయిన్ మన మార్కెట్స్ ఎప్పుడైతే కరెక్షన్ అవుతూ ఉందో, పడుతూ ఉంటుందో అప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కన్సాలిడేషన్లో ఉంది కాబట్టి మన మార్కెట్స్, వాళ్ళైతే సెల్లింగ్ చేస్తున్నారు, పొజిషన్స్ చేశారు కూడా. అండ్ లాస్ట్ 1 year 6 lakhs crores పైన సెల్ చేశారంటే మన మార్కెట్ ఇంకా కిందకి వెళ్ళాల్సింది, బట్ స్టేబుల్గా ఉందంటే దానికి కారణం మనలాంటి రిటైలర్స్ అండ్ డొమెస్టిక్ ఇన్వెస్టర్సే. సో వీళ్ళు కానీ మన మార్కెట్కి తిరిగి రావాలంటే, వీళ్ళు ఎఫ్ఐఎస్ మన మార్కెట్స్కి తిరిగి రావాలంటే ఏకైక మార్గం రెండు ఉన్నాయండి. ఒకటి యుఎస్ ట్రేడ్ డీల్ జరగాలి, ఇది పాజిటివ్ న్యూస్ అవుతుంది కాబట్టి వాళ్ళైతే మన మార్కెట్స్లో వచ్చి ఇన్వెస్ట్ చేసేదానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ మనకి బడ్జెట్ ఉందండి. ఫిబ్రవరి 1న యూనియన్ బడ్జెట్ ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ప్రజెంట్ చేస్తారు మన బడ్జెట్ గురించి. సో అప్పుడు ఏమన్నా దాంట్లో వచ్చే మార్పులు బట్టి మన ఇండెక్స్ అనేది 2 రోజుల్లో 2000 పాయింట్స్ పెరిగినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. సో చూద్దాం, ఫిబ్రవరి 1 వరకు వెయిట్ చేయాల్సిందే పెద్ద మూవ్ కోసం అనుకుంటున్నాను నేను. చూద్దాం, ఏమన్నా ఇంకా పాజిటివ్ న్యూస్ ఏమన్నా వస్తే 27,000కి అయితే మన మార్కెట్ అయితే చాలా ఈజీగా అయితే రీచ్ అవుతుంది. సో నేనైతే పాజిటివ్గా బుల్లిష్గానే ఉన్నాను మన మార్కెట్ ప్రజెంట్ అయితే. సో ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు ఫ్రైడే అయితే ఎఫ్ఐఎస్ డిఎస్ ఇద్దరు కలిపి 1000 క్రోర్స్ అనేది మార్కెట్లో అయితే ఇన్ఫ్లో అయితే చేశారు. 1000 క్రోర్స్ పాజిటివ్గా నెట్గా బయింగ్ అయితే చేశారు. ఇది one of the good news అనుకోవచ్చు. అండ్ సోమవారానికి మనం important resistance and support levels కానీ మాట్లాడుకుంటే మెయిన్గా అయితే nifty విషయానికి వస్తే nifty అయితే మనకు తెలుసు, నవంబర్ సిరీస్ మొత్తం నేను ఆల్రెడీ గత వీడియోస్లో మాట్లాడాను. నవంబర్ సిరీస్ మొత్తం ఈ 26,300 నుంచి 26,000 నుంచి 26,300కి వెళ్తుంది, మళ్ళీ 25,700 వరకు వస్తుంది. సో ఇదే జరిగింది. ఈ 600 పాయింట్స్ మధ్యలోనే మార్కెట్ అనేది మూవ్ అయింది నవంబర్ అండ్ డిసెంబర్ మధ్యలో. సో ఈ రోజు అయితే ఈ శుక్రవారం అయితే మార్కెట్స్ అనేవి జనవరి 2వ తారీఖున మార్కెట్స్ అనేవి బ్రేక్ అయితే ఇచ్చాయి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ 26,300ని బ్రేక్ చేయడానికి చాలా 1 మంత్ పైగా పట్టింది మార్కెట్కి రిటర్న్ రావడానికి. అండ్ నిన్నైతే బ్రేక్ అయింది. సో సెన్సెక్స్ కూడా మనం చూస్తే నియర్లీ 85,700 దగ్గర అయితే క్లోజ్ అవడం అయితే మనం చూస్తున్నాం. సో nifty అయితే 26,000 అనేది చాలా ఇంపార్టెంట్ లెవెల్ అనేసి మనకు తెలుసు. ఏదైనా పొరపాటున ఏదైనా నెగిటివ్ న్యూస్ వస్తే మాత్రం అగైన్ మన మార్కెట్స్ 22,000 కూడా వచ్చేదానికి కూడా ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. యూఎస్ ట్రేడ్ డీల్ జరగకపోయినా సరే అండ్ మన బడ్జెట్లో ఏమన్నా చేంజెస్ అది నెగిటివ్గా మన మార్కెట్కి ఎఫెక్ట్ చేస్తుందని ఏదైనా వస్తే మాత్రం మార్కెట్స్ మాత్రం ఫాలో అవడానికి ఏమాత్రం ఆలోచించవండి. సో ప్రజెంట్ అయితే మార్కెట్స్ అయితే ఈ 26,300 దగ్గర అయితే క్లోజ్ అయ్యాయి అప్పర్ సర్క్యూట్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే పాయింట్, ఇప్పుడైతే మార్కెట్స్ అయితే బుల్లిష్గా టర్న్ అయ్యాయి. ఎప్పుడైతే ఈ లెవెల్ని 25,000 25,800ని టచ్ అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యాయో అప్పటి నుంచి మన మార్కెట్స్ అయితే nifty అయితే పైకి వెళ్ళడం అయితే స్టార్ట్ అయింది. సో ఇది బులిష్ వ్యూ, నేనైతే బులిష్గా ఉన్నాను మార్కెట్లో. సో సోమవారానికి మనం మన ట్రేడింగ్ ప్లాన్ nifty లో ఎలా ఉండాలంటే కీ ఇంపార్టెంట్ లెవెల్ అయితే మనం అనుకోవచ్చు. ఈ 26,000 ఆల్రెడీ బ్రేక్ చేసింది కాబట్టి ఈ 26,500 వరకు ఒక ర్యాలీ అయితే రావచ్చు అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను MONDAY కి. అండ్ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ కనుక మాట్లాడుకుంటే 26,200 అయితే ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్గా యాక్ట్ అవుతుంది. ఇది కానీ బ్రేక్ అయితే మాత్రం 26,100 వరకు వచ్చేదానికి nifty కి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. గత వారం అయితే కన్సాలిడేషన్ చూసాము, ఒకరోజు వన్ డే కన్సాలిడేషన్ జరిగింది, వన్ డే ఫాల్ అయ్యింది, అండ్ వన్ డే అగైన్ పెరిగింది, పెరగడం స్టార్ట్ అయింది. అండ్ 2 డేస్ అయితే పాజిటివ్లో క్లోజ్ అయింది మార్కెట్. అండ్ నెక్స్ట్ వీక్ అయితే మార్కెట్స్ అయితే నేనైతే బుల్లిష్ వ్యూలో ఉన్నాను, చూద్దామండి. అండ్ banknifty విషయానికి వస్తే banknifty కూడా nifty లాగానే Gap Up open అయింది. Gap Up ఓపెన్ అయిన తర్వాత ప్యూర్గా మనం చూడొచ్చు వన్ సైడ్ మూమెంట్ ఉంది అండ్ కన్సాలిడేషన్ ఉంది. సో సెకండ్ జరిగిన మూమెంట్ అయితే pure one side movement and then consolidation అయితే జరిగింది మార్కెట్. నెక్స్ట్ ఈ కన్సాలిడేషన్ అనేది నియర్లీ 2-3 అవర్స్ పైన అయితే మార్కెట్లో స్టే అయ్యింది బ్యాంక్ నిఫ్టీలో. సో బ్యాంక్ నిఫ్టీకి ఆల్రెడీ వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అయిన 60,000 అయితే టచ్ చేసిందండి. టచ్ చేసిన తర్వాత ఆల్రెడీ ఒకసారి రివర్సల్ అయ్యింది, మనం చూసాం. సో ఈ హైయెస్ట్ లెవెల్స్లో ఉంది కాబట్టి మార్కెట్ ఏమన్నా రివర్సల్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయా అనేది నేను ఆలోచిస్తున్నాను. ఎఫ్ఐఎస్ కానీ మంచిగా ఇన్వెస్ట్ చేస్తే మాత్రం ఏదైనా పాజిటివ్ న్యూస్తో మన మార్కెట్స్ అనేవి ఖచ్చితంగా ఒక లెవెల్కి అయితే ఈ 27,000 కూడా వెళ్తుంది nifty అయితే. banknifty 65,000 కూడా వెళ్తుంది ఖచ్చితంగా. సో banknifty గురించి నేనైతే ఒక పాయింట్ కవర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే banknifty మన Nifty last year 2024 last to last year 2024 డిసెంబర్లో ఎక్కడ ఉన్నిందంటే 26,000 దగ్గర ఉన్నింది, 26,000 దగ్గర ఉన్నింది. అండ్ 2025 డిసెంబర్కి కూడా 2025 డిసెంబర్కి కూడా అక్కడే ఉంది. డిసెంబర్కి 26,000 దగ్గరే అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. బట్ banknifty అయితే అలా కాదండి. banknifty లాస్ట్ ఇయర్ అయితే 54,000 దగ్గర ఉన్నిందండి డిసెంబర్ 2024లో. అదే 2025కి banknifty అనేది 2025కి banknifty అనేది 60,000 దగ్గర అయితే క్లోజ్ అయిందండి రీసెంట్గా. సో 6,000 పాయింట్స్ అనేది బ్యాంకింగ్ సెక్టర్ అయితే మంచిగా పర్ఫామ్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. నేను సెక్టర్ వైజ్ అయితే ఒక హింట్ అయితే ఇస్తాను. ఇక్కడ సెక్టర్ వైజ్ చూస్తే మనం banking sector, finance sector, banking, finance, automobile, Oil and gas and pharma, ఈ సెక్టర్స్ అనేవి ప్రజెంట్ అయితే పాజిటివ్లో అయితే క్లోజ్ అవుతున్నాయండి. అండ్ మంచిగా అయితే మన నిఫ్టీని కూడా హోల్డ్ చేయడానికి ఈ సెక్టర్సే 2025లో అయితే హోల్డ్ చేశాయని నేను అనుకుంటున్నాను. అండ్ IT sector కూడా మంచిగా క్లోజ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. రీసెంట్ టైమ్స్లో IT sector అయితే ఏ మాత్రం మూవ్మెంట్ లేదండి, ప్యూర్ కన్సాలిడేషన్లో ఉంది. టీసీఎస్ అయితే నియర్లీ 4500 నుంచి నియర్లీ 3200 రూపీస్కి వచ్చింది స్టాక్ అయితే రూపీస్కి. సో ఇంత ఫాల్ అయితే మనం చూసాం మన మార్కెట్లో. ప్యూర్ కన్సాలిడేషన్ జరిగిన IT స్టాక్స్లో ఇంత ఫాల్ ఉంది. సో ఫ్యూచర్లో రీకవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ట్రేడ్ డీల్ ఏమైనా వస్తే. బట్ ఇప్పుడు మనం ఈ banknifty యొక్క కీ ఇంపార్టెన్స్ సపోర్ట్ లెవెల్స్ అయితే చూద్దాం. ఈ 60,100ని 60,172 దగ్గర అయితే మార్కెట్ అయితే క్లోజ్ అయిందండి. 60,150 దగ్గర, 60,150 దగ్గర 60,500 అనేది next target. And support level అయితే ఇంపార్టెంట్గా 60,000 అండి. 60,000 బ్రేక్ అయితే మాత్రం ఫర్దర్గా 59,300 పాయింట్స్ ఫాల్ అయితే మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫాల్ అయితే మాత్రం స్ట్రాంగ్ అయితే క్యాండిల్ అయితే క్లోజ్ అయితే మాత్రం ఇక్కడ వరకు వచ్చేదానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ప్యూర్ సపోర్ట్ లెవెల్ అయితే 59,700, ఫస్ట్ సపోర్ట్ లెవెల్ అయితే 60,000, సెకండ్ సపోర్ట్ లెవెల్ అయితే 59,700కి బ్యాంక్ నిఫ్టీలో యాక్ట్ అవుతుందండి. అండ్ వెరీ ఇంపార్టెంట్గా అప్ సైడ్ కానీ చూస్తే 60,500 అనేది రెసిస్టెన్స్ లెవెల్గా యాక్ట్ అవుతుంది. And two supports level 60,000 and 59,700 అనేవి ఫస్ట్ అండ్ సెకండ్ సపోర్ట్ లెవెల్స్గా యాక్ట్ అవుతాయి బ్యాంక్ నిఫ్టీలో. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్లో ఇంపార్టెంట్గా నేనైతే ఒకటి గమనించానండి. రీసెంట్ టైమ్స్లో నేనైతే ఎప్పుడు సెన్సెక్స్లో అయితే ట్రేడింగ్ అయితే చేయలేదు ఆప్షన్స్లో ఎప్పుడు. నేను ఎప్పుడు నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో చేసేవాడిని. బట్ సెన్సెక్స్లో నేను ఒక 3-4 డేస్ అయితే చేయడం జరిగింది. నేనైతే పాజిటివ్లోనే ఉండిందండి నా పోర్ట్ఫోలియో. మేబీ ఎవరైతే స్కాల్పింగ్ అయితే చేస్తూ ఉంటారో వాళ్ళకి సెన్సెక్స్ అనేది సూట్ అవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అగ్రెసివ్గా ఈ సెన్సెక్స్ అనేది పాయింట్స్ అయితే మూవ్ అవుతూ ఉంటుందండి. సో మనం క్లోజ్ చేయాలంటే కొంచెం ఈజీ అవుతుంది. మన టార్గెట్స్ అండ్ స్టాప్ లాస్ రెండు ఈక్వల్గా హిట్ అవుతాయండి. సో ఇది వన్ ఆఫ్ the నేను గమనించిన న్యూస్. అండ్ ఇప్పుడు రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్ లెవెల్స్ చూద్దాం సోమవారానికి మన మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి అనేసి. మెయిన్ ఇంపార్టెంట్ లెవెల్ అయితే నేనైతే మాట్లాడాలనుకుంటున్నాను 54,400 అండి. ఇది కానీ బ్రేక్ అయితే మాత్రం సపోర్ట్ లెవెల్ అండి ఇది సోమవారానికి. ఇది కానీ బ్రేక్ అయితే ఫర్దర్గా బేరిష్గా అయితే మనం మూవ్మెంట్ చూడొచ్చు సెన్సెక్స్లో. అదే కనుక వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అయిన సెన్సెక్స్లో 85,000, ఈ 86,000 కానీ బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా చాలా దూరం అయితే మార్కెట్ సెన్సెక్స్ అయితే వెళ్తుందని నేను భావిస్తున్నాను. సో రెసిస్టెన్స్ లెవెల్ అయితే 86,000, ఇది బ్రేక్ అయితే చాలా దూరం వెళ్తుందండి మార్కెట్. అదే ఈ 85,400ని బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా కిందకు వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. నేనైతే బులిష్ వ్యూగా ఉన్నాను మార్కెట్లో, బులిష్గా టర్న్ అయ్యానని అనుకుంటున్నాను. Gap Up అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను సోమవారానికి, చూద్దామండి. ఇక గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే గ్లోబల్ మార్కెట్స్ కూడా ఈ రోజు అయితే ఓపెన్లో ఉండడం జరిగింది. సో గ్లోబల్ మార్కెట్స్ ఇప్పుడైతే ప్రజెంట్ 3 January అయితే సాటర్డే అయితే ఫ్లాట్గా అయితే క్లోజ్ అవుతున్నాయి. ప్రజెంట్ అయితే ఫ్లాట్గా, అన్ని ఫ్లాట్గానే క్లోజ్ అవుతున్నాయి. చూద్దాం మన మార్కెట్స్ ఎలా ఓపెన్ అయితే అండ్ ఎలా క్లోజ్ అయితే. బట్ MONDAY అనేది చాలా వెరీ ఇంపార్టెంట్ డే అండి మన మార్కెట్స్కి. ఎఫ్ఐఎస్ కానీ బయింగ్ చేస్తే మాత్రం మన మార్కెట్స్ ఒక రేంజ్లో అయితే చాలా దూరం అయితే వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోను అయితే మీ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you so much.